సీతాదేవి పేరు గత జన్మలో వేదవతి. ఈమె తండ్రి కుశధ్వజుడు, తల్లి మాలావతి. సీత జన్మించినప్పుడు వేదఘోష వినిపించడం వలన వేదవతి అని పేరు పెట్టారు. తండ్రి వేదవతిని విష్ణుమూర్తికి ఇచ్చి వివాహం చేయాలని భావిస్తాడు. వేదవతి కూడా నిరంతరం విష్ణువుని ధ్యానిస్తూ ఉండేది. ఒక రాక్షసుడు వేదవతిని వివాహం చేసుకోవాలి అనుకుంటాడు. దానికి వేదవతి తండ్రి అంగీకరించకపోవడంతో రాక్షసుడు కుశధ్వజుణ్ణి హతమారుస్తాడు. తండ్రిని పోగొట్టుకున్న వేదవతి అడవికి వెళ్ళి విష్ణువు కోసం కఠోర తపస్సు ప్రారంభిస్తుంది. లంకాధీశుడైన రావణుడు వేదవతిని మోహించి వేదవతిపై చేయి వేస్తాడు. పరపురుషుడు తాకిన దేహంతో జీవించడం ఇష్టం లేక వేదవతి యోగాగ్నిని సృష్టించుకొని దగ్ధమైపోతుంది. కొంతకాలానికి లంకానగరంలో ఈమె జన్మిస్తుంది. ఈమె జన్మ రావణుడికి అరిష్టమని జ్యోతిష్యులు చెప్పగా ఒక బంగారు పెట్టెలో పెట్టి సముద్రంలోకి విడిచిపెడతాడు రావణుడు.